పగ ఏం చేస్తుందట? కలహమును రేపుతుంది. పగ ఉంటే కొట్లాడడానికి, లొల్లిని పెట్టించడానికి ఎక్కువగా ప్రోత్సహిస్తారు. ఎందుకు? పగ ఉంది కాబట్టి. పగ ఉంది కాబట్టి. కొన్నిసార్లు ఇలా కూడా జరుగుతుంది, వాడితో డైరెక్ట్ గా గెలవలేక ఇంకొకరిని పంపిస్తారు, వానితో గొడవ పెట్టుకోపో, ఎందుకన్నా అంటే వాడంటే నాకు ఇష్టం లేదు, నువ్వైతేనే గెలుస్తావు, నేను గెలవలేకపోతున్నా వానితోటి. ఇట్లా జరుగుతాయా లేదా? జరుగుతాయి. డైరెక్ట్ గా వాడు రాడు, ఇంకొకరిని పంపిస్తాడు. ఎందుకు? పగ. ఈ పగ ఎక్కడికి దారి తీస్తుందంటే పోట్లాటలు పెట్టుకోవడానికి, పోట్లాటలను ప్రోత్సహించడానికి దారి తీస్తుంది. అదే ప్రేమ ఉంటే ఏం చేస్తుందట? ప్రేమ ఉంటే ఏం చేస్తుందట? ప్రేమ ఉంటే దోషములను కప్పును. ఈ మాట మనం మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయంలో కూడా చూస్తాం.
ఎంత
దోషి అయినా ఎంత తప్పు చేసినా ఆ ప్రేమ ఉంటే గనక ఆ ప్రేమ ఆ దోషములు అన్నిటిని కూడా పగ ఏం చేస్తుంది? కొట్లాటలు రేపుతా ఉంటది. చేద్దాం, వానితో పోట్లాట పెట్టుకుందాం, వాడిని గొడవకు తీసుకొద్దాం, వాడిని బజారుకి తీసుకొద్దాం, వాడిని 10 మందిలోనికి లాగుదాం. అవునా కదా? ఎందుకు ఇది? పగ. హృదయంలో పగ ఉంటే, ఒకరి మీద పగ ఉంటే ఈ కొట్లాటలు జరుగుతూ ఉంటాయి. ప్రేమ ఉంటే, ప్రేమ ఉంటే దోషములన్నింటినీ కప్పేస్తుంది. యేసయ్య ప్రేమించాడు కాబట్టి, దేవుడు మనల్ని ప్రేమించాడు కాబట్టి, ఆ దేవుడు మనము చేసిన పాపములు, దోషములు, అతిక్రమములు అన్నిటిని కూడా ఆయన జ్ఞాపకం పెట్టుకోలే, కప్పేశాడు. వాటన్నిటిని ఆయన ఏం చేస్తున్నాడు? కప్పేస్తున్నాడు. మనం ఏం చేస్తున్నాం? మనం ఏం చేస్తున్నాం? ఒకవేళ మనకి ఎవరి మీద పగ ఉంటే ప్రేమించడానికి బదులుగా, జాలి పడడానికి బదులుగా ఇంకా వాటిని ఎక్కువగా మనం ఏం చేస్తున్నాం? కనికరింపబడ్డాం, రక్షించబడ్డాం, ఆయన రక్తంలో కడగబడ్డాం, పరిశుద్ధులుగా చేయబడ్డాం, ఇదిగో ఒక సంఘముగా కూడుకొనగలుగుతున్నాం, ఆయనను మనసారా ఆరాధన చేయగలుగుతున్నాం. ఎందుకు? ఆయన మన ఎడల జాలి పడ్డందుకు. ఒకవేళ జాలి పడకపోతే, ఒకవేళ ఆయన పగ పెట్టుకుంటే మనం ఉండేవారమా? ఉండేవారం కాదు. అందుకనే పగ ఏం చేస్తుందట? కలహాన్ని రేపుతుంది. ప్రేమ ఏం చేస్తుందంట? దోషములన్నింటినీ కప్పుతుంది.